Lord, greetings to you all in the precious name of our Lord and Savior Jesus Christ. Firstly, పెద్దలందరికీ good evening. Thank you so much for making us a part of this wonderful you know occasion. మనకంటూ ఒక మీడియా ఛానల్ లేనుండే ఇప్పటి వరకు, అంటే ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఎవరో చిన్న చిన్న క్లస్టర్స్లో చేసినారు. ఇప్పుడు ఇది ఒక పెద్ద ఎత్తున I can see lot of people sitting here. ప్రతి ఇష్యూలో మాట్లాడేటోళ్ళు, ఏదన్నా ఇష్యూ ఉన్నా కానీ అడ్రస్ చేసే వాళ్ళు అందరు ఇక్కడ ఉన్నారు. So firstly congratulations to the people behind it, Christian Media Center.
So
మీ పేరు చెప్పండి. మీ పేరు?
నా పేరు శామ్యూల్, నేను స్కూల్ డైరెక్టర్ని. సో అట్లాగే దేవుని పరిచర్య కూడా నడిపిస్తున్నాను. సో ఇటువంటి తలంపు అనేటువంటిది దేవుడి వీళ్ళకి ఇవ్వటం అనేటువంటిది చాలా గొప్ప. ఎందు- ఎందుకంటే ఈ ఈ ఈ సిచ్యువేషన్, ఈ ఈ ప్లాన్ అనేటువంటిది చేయటం అనేటువంటిది మామూలు కాదు. ఎవరి స్వ ఎందుకంటే క్రైస్తవులు హిందువులు అనేటువంటిది వేరే యూనిటీలో కమ్యూనిటీ అనేటువంటిది మిగతా ఎవరైనా కానివ్వండి కమ్యూనిటీ ఒక అనేటువంటిది ఉంది, కానీ ఇక మన క్రిస్టియానిటీలో మాత్రము యూనిటీ అనేటువంటిది లేదు. ఇది వాస్తవం. కానీ ఈ యూనిటీ అనేటువంటిది తీసుకొని రావాలని చెప్పేసి అని మత్తయ్యన్న గారు కానీ మిగిలినటువంటి అన్న వారు కూడా ఆ, వాళ్ళ తలంపు దేవుడు ఇవ్వటం అనేటువంటిది చాలా గొప్ప విషయము.
ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్ ఇంకా యూత్ని ఎంకరేజ్ చేసి ఒక టీం తయారు చేద్దామని కూడా ఆలోచన ఉంది. సో అది మన బ్రాంచెస్ కూడా పెడదాము. సో ఆల్ ఓవర్ నెట్వర్క్ అనేది బ్రదర్ దగ్గర సలహా తీసుకొని చేద్దామని ఆలోచనలో ఉన్నాం. Thank you very much.
Very good, very good. Sunil Sunil
ఫ్రా- Franklin Sudhakar గారు అక్కడ జరిగినాయి, ఒరిస్సాలో, గుజరాత్లో, మధ్యప్రదేశ్లో జరిగిన ఆ దాడుల సంఘటన ఫోటోలు పెడుతున్నాడు. పర్సిక్యూషన్, ఇది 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 కూషన్, ఒరిజినల్ కూషన్, ఇది ఓన్లీ కుషన్. ఈ పర్సిక్యూషన్ ఏం చేస్తున్నాడు, ఒక కుషన్ లాగా మారి ఇన్సిడెంట్ గ్రాబ్ చేసుకొని ఆ పాస్టర్ సంఘటన గ్రాబ్ చేసుకొని ఆయన దగ్గరికి ఈయన కుషన్లకి వెళ్ళి కొంత అమౌంట్ ఇచ్చేసి అది కుషన్ తాళం పెట్టుకుని ఇంటికి వచ్చి కూర్చుంటుంది. వరంగల్ పోతుంది ఆ కుషన్, ఇంకొక కుషన్ బెంగళూరు పోతుంది. ఆ కుషన్ ఏం చేయి, నీ కుషన్ నువ్వు చేసుకో, ఇన్సిడెంట్ మాకు ఇస్తే మేము దాన్ని ప్రింట్అవుట్ తీస్తాం. గవర్నర్ ఆఫీస్లోకి, రాష్ట్రపతి భవన్కు, పార్లమెంట్ సెక్రటరీకి, సుప్రీంకోర్టులకు వీళ్ళకు జస్ట్ ఒక కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ పంపిస్తే అది వారం పది రోజుల తర్వాత వన్ మంత్ కూడా సర్క్యులేషన్ అయ్యి వచ్చి ఆ ఆఫీసర్లను ఎందుకు మీ ఈ కేసు మీద ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు, ఈ కేసు మీద ఏం చేశారని చెప్పి అడగడానికి ఒక వీలవుతుంది.
పబ్లిష్ చేస్తే ఆ దాని ద్వారా కొంతమందికి లబ్ధి చెందు చెందుతుందని మరొకసారి మీరందరూ కూడా వచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రెస్ మీట్లు ఇంకా అనేకం వస్తాయి. మరి బాగా అంటే పర్సిక్యూషన్ జరుగుతూ ఉంది బయట.
మరి ఆ పర్సిక్యూషన్కి రిలీఫ్ మీ ద్వారా బయటకు వెళ్తే న్యూస్ జరుగు మరి మాకు కొంచెం వస్తుందని, అంటే నిమ్మలమవుతామని మాకు ప్రగాఢ విశ్వాసం. అలాగనే క్రిస్టియన్ మైనారిటీ విషయంలో ప్రభుత్వం కొన్ని మరి ప్రామిసెస్ చేశారు. ఆ ప్రామిసులు కూడా ఇంతవరకు నెరవేర్చబడలేదు. కాబట్టి రాబో దినంలో అనేకమైన మా పెద్దలు మేము అందరం కలుసుకొని ప్రెస్ మీట్ల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తే కనీసం మీ ద్వారా అయినా ప్రభుత్వం కదిలి మా వాళ్ళకు పథకాల విషయంలో కానీ, లేక స్కాలర్షిప్ విషయంలో కానీ, విద్య, వైద్య అన్నిట్లో గవర్నమెంట్ వారి సహకారంతో మరి ముందు కొనసాగాలని ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశమైనటువంటి. Thank you.